దేవుని పరిశుద్ధ ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు ఏప్రిల్ నెల 13వ తారీఖు ఉదయకాల సమయంలో ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఒక వాగ్దానం మాట్లాడుతున్నాడు. ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చించబడతావు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చించబడతావు. ఈ మాట మనము చూస్తే లూకా శుభవార్త 18వ అధ్యాయంలో కొన్ని మాటలు మనం చదవగలం. లూకా సువార్త 18వ అధ్యాయంలో ఇద్దరు మనుషులు మనకు కనబడతారు. తగ్గించుకున్న సుంకరి, హెచ్చించుకున్న పరిసయ్యుడు. హెచ్చించుకున్న పరిసయ్యుడిని బట్టి వాక్యం చెప్తా ఉంది, ఆయన వారానికి 2 దినాల పాటు ఉపవాసం ఉంటున్నానని హెచ్చించుకున్నాడు. అలాగే 10వ భాగము, దశమ భాగము క్రమం తప్పకుండా ఇస్తున్నానని అతిశయ భక్తిని వ్యక్తపరుస్తూ వచ్చాడు. ఆయన తన్ను తాను గొప్ప చెప్పుకుంటూ వచ్చాడు. కనుకనే దేవుడు ఆయన ప్రక్కన పెట్టాడు. సుంకరి ప్రార్థన చేశాడు, ఆకాశము తట్టుకైనను కనులెత్తుటకైనను ధైర్యము చాలక పాపినైన నన్ను కరుణించుమని పలుకుచు ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఈ ఉదయకాలపు సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడలారా, అనేక మంది భక్తిలో కూడా అతిశయించేవారుగా ఉంటారు. భక్తి గర్వం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే లోకస్తులు లోక సంబంధమైనటువంటి వాటిని బట్టి, అనగా వాళ్ళకు కలిగినటువంటి ధనవంతులు, మేడమిద్దెలు, ఆస్తిపాస్తులను బట్టి హెచ్చించుకుని గర్వంతో మాట్లాడుతుంటారు. కొంతమంది చదువుకునే బిడ్డలు కావచ్చు, బాగా చదువులో నేను రాణించగలనని చెప్పి అతిశయపడుతుంటారు, హెచ్చించుకుని మాట్లాడుతుంటారు. ఉద్యోగం ఉన్న దాన్ని బట్టి, వారికున్న హోదాను బట్టి అతిశయపడి మాట్లాడుతుంటారు. దానిని హెచ్చింపు అంటారు. కానీ ప్రభువు చెప్తున్న చక్కని మాట ఏంటో తెలుసా? పరిసయ్యుడు అంత కలిగి ఉన్న తన నోటి మాటతో, తన హృదయపు గర్వముతో హెచ్చించుకుని మాట్లాడేసరికి దేవుడు తగ్గించేశాడు. ఏమి లేకపోయినా ప్రభువా నాకున్నదంతా నీవే, ఈ స్థితి చాలు అని తగ్గించుకున్నటువంటి సుంకరిని దేవుడు ఆకాశమంత ఎత్తు హెచ్చిస్తూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, అందుకే ఫిలిప్పీ పత్రికలో చక్కని మాట 2వ అధ్యాయములో 5వ వచనం నుంచి రాశారు. యేసు ప్రభువారు మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. తను తాను సిలువ మరణమగునంతగా తగ్గించుకున్నాడు. గనుకని దేవుని బిడలారా, యేసయ్యను గూర్చినటువంటి చక్కని మాట. ఆయన దేవుడై ఉండి మనుషుల పోలికగా పుట్టాడు. గమనించారా? దేవుడై ఉండి మనుషుల పోలికగా పుట్టాడు. ఆయన దాసుని స్వరూపాన్ని ధరించాడు. అంతగా తగ్గించుకున్నాడు. ఆయన సిలువ మరణము అగునంతగా తగ్గించుకున్నాడు. కనుకని ఆయన సర్వమానవాళికి పాప విమోచన కలిగిస్తూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, అందుకే కదా పౌలు గారు ఏమంటాడు, క్రీస్తు యేసునకు కలిగినట్టి మనసు మీరును కలిగి ఉండమని పౌలు గారు చెప్తూ వచ్చారు. ఎందుకంటే ప్రభువుకులాగా మనం కూడా తగ్గించుకుని ఎప్పుడైతే ఉంటామో లోకంలో దేనిని బట్టి కూడా మనం అతిశయపడటానికి వీల్లేదు. కొంతమందికి వయసులో చిన్నవారైనా పెద్దవారి ఎదుట ఒకరు తగ్గుంటే తప్పేంటి? తగ్గడం వల్ల నువ్వు హెచ్చించబడతావు. పెద్దవారైనా సరే చిన్నవారి ఎదుట తగ్గటంలో తప్పేమీ లేదు. మన అతిశయము దేవుని ఎదుటే, దేవునిలోనే ఆనందించాలి. భక్తుడైన పౌలు గారు థెస్సలొనీక సంఘానికి రాస్తూ అంటారు, నా ఆనందమునైనను నా అతిశయ కిరీటమైనను మీరే అని మాట్లాడుతూ వచ్చారు. కాబట్టి యేసయ్యలో మనము ఆనందించాలి. యేసయ్యే మన అతిశయ కారణముగా ఎంచాలి. కానీ ఈ లోకంలో మనకున్నటువంటి వెండి బంగారాలను బట్టి, ధనధాన్యాలను బట్టి, ఆస్తిపాస్తులను బట్టి, మేడమిద్దలను బట్టి మనం అతిశయింప తగదు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. కనుక మనం ప్రతి విషయంలో కూడా దేవునికి నమ్మకముగా, దేవుని దృష్టిలో తగ్గించుకుని బ్రతికే వారముగా ఉందుముగాక. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించినట్లుగా ప్రార్థన చేద్దాం. ఆశ్చర్యకరుడా, మీకు వందనాలు, స్తోత్రాలైనా ఈ సమయంలో మాకిచ్చిన శుభదినం కొరకు స్తోత్రాలు. ఈ వాక్యం, ఈ లేఖనాన్ని మా జీవితంలో నెరవేర్చి మీరు మహిమను పొందుమని యేసయ్య పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.